హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తులసీదేవి అలాగే శాలిగ్రామ వివాహ కథ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. భారత భూమిలో ఉన్న ప్రతి పవిత్ర మొక్కకు ఒక దేవతాత్మ ఉంది అని మన శాస్త్రాలు చెబుతాయి. ఆ వాటిలో అగ్రగణ్యమైనది తులసి మొక్క. తులసి అంటే కేవలం ఒక మొక్క కాదు, విష్ణుదేవుని ప్రియతమ వనమాలిక. ఒకప్పుడు ధర్మం తగ్గి అసుర శక్తులు పెరిగిన సమయం. దానిలో జలంధరుడు అనే అసురరాజు ఉండేవాడు. అతనికి వృంద అనే పవిత్రత పతివ్రత స్త్రీ ఉండేది. వృందాదేవి తన భర్త పట్ల అపారమైన ప్రేమ, నిష్కల్మషమైన భక్తి, విశ్వాసం కలిగినది. ఆమె పావిత్రం ఎంతటి శక్తివంతమైంది అంటే దేవతలకే తన భర్త అయిన జలంధరుడిని జయించడం అసాధ్యం అయింది. దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి వినంతి చేశారు. ప్రభు, ఆ అసురుడిని జయించకపోతే సృష్టి నశిస్తుంది, దయచేసి మార్గం చూపండి అన్నారు. బ్రహ్ముడి ఆలోచించి ఇలా అన్నాడు. వృందాదేవి యొక్క పతివ్రతా శక్తి వల్లే జలంధరుడు అమరుడిగా ఉన్నాడు. ఆ పావిత్ర్యం కొద్దిసేపైనా భంగమైతే అతనిని జయించగలుగుతారు. ఇదంతా విని మహావిష్ణువు భక్త రక్షకుడిగా ముందుకు వచ్చాడు. విష్ణువు జలంధరుని రూపంలో వృందాదేవి ముందు ప్రత్యక్షం అయ్యాడు. వృందాదేవి తన భర్త వచ్చాడని ఆనందంగా పూజ చేసి పాదసేవ చేసి భక్తితో సేవ చేసింది. అయితే కొద్దిసేపటికే వృందాదేవికి సందేహం వచ్చింది. నా భర్త యుద్ధానికి వెళ్ళాడు, ఇతను ఇక్కడ ఎలా ఉన్నాడు అని సందేహం వచ్చింది. తన భర్త ముఖం తలచి చూడగా అది విష్ణు రూపం అని తెలిసింది. ఆక్రోశంతో వృందాదేవి కపించిపోయింది. నన్ను మోసం చేశావు విష్ణు, నన్ను పతివ్రత ధర్మం నుండి దూరం చేశావు అని ఏడ్చింది. తన భర్త జలంధరుడు యుద్ధంలో మరణించాడని తెలిసి ఆమె ప్రాణాలు విడిచింది. అయితే ప్రాణాలు విడిచే ముందు వృందాదేవి ఒక శాపం ఇచ్చింది. నన్ను మోసం చేసినందుకు నీవు రాతి రూపంలో భూమిలో నివసించాలి. నా శరీరంలోని ఒక పవిత్రతతో పుట్టిన ఒక మొక్క రూపంలో నేను నీతో ఉంటాను అని చెప్పింది. విష్ణువు ఆ శాపాన్ని తలుచుకుని చిరునవ్వు నవ్వాడు. భక్తురాలి శాపం నాకు ఆశీర్వాదమే అని అన్నాడు. వృందాదేవి భూమిని తాకిన వెంటనే ఆమె పవిత్రత నుంచి ఒక చిగురు మొలిచింది. అది మనం పూజించే తులసి మొక్క. ఆమె ఆత్మ తులసి రూపంలో స్థిరపడింది. విష్ణువు ఆమెలోని భక్తిని గౌరవించి తన స్వరూపమైన శాలిగ్రామ శిలగా భూమిలో స్థిరమయ్యాడు. అందుకే ఈ ఇద్దరి కలయికను తులసి శాలిగ్రామ వివాహం అని అంటారు. ఈ వివాహం కార్తీక మాసంలో ద్వాదశి రోజున జరుపుకుంటాము. ఆ రోజు సాయంత్రం తులసి చెట్టును తులసి చెట్టుకు పసుపు, కుంకుమ, మామిడి ఆకుల తోరణాలతో అలంకరిస్తారు. చిన్న చీర కట్టి తులసిని వధువుగా చేసుకుంటారు. శాలిగ్రాముని లేదా విష్ణువు విగ్రహాన్ని వరుడిగా తీసుకుంటారు. మంగళసూత్రం కట్టి తులసి విష్ణువు కలయికను మనం ఉత్సవంగా జరుపుకుంటాము. ఈ వేడుక భౌతికంగా చిన్నదైనా ఆధ్యాత్మికంగా ఎంతో గొప్పది. ఇది భక్తి, పావిత్ర్యం, ధర్మం, ప్రేమ ఇవన్నీ కలిగిన దివ్య సంయోగం. తులసి వివాహం జరిపిన గృహం పవిత్రమవుతుంది. ఆ ఇంట్లో దంపతుల మధ్య ఐక్యత, ఆనందం, ఆరోగ్యం, సంపద పెరుగుతాయి. తులసి పూజలో మన మనస్సు పవిత్రమవుతుంది. తులసి ఆకులతో పూజ చేయడం వలన విష్ణువు సంతోషిస్తాడు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. యాత్ర తులసి తత్ర శ్రీహరి అంటే తులసి ఉన్న చోట శ్రీహరి నివసిస్తాడు. తులసి పూజ వలన పాపాలు క్షమించబడతాయి, సంతానం, ఐశ్వర్యం, దీర్ఘాయుష్షు లభిస్తాయి. అదే తులసీదేవి వృందాదేవి అవతారం యొక్క కథ. ఆమె భక్తి, ధర్మం, పవిత్రతను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం తులసి వివాహాన్ని జరపడం మన ఆత్మకు శుద్ధి చేసే ఆధ్యాత్మిక మార్గం. మీకు ఈ కథ ఇష్టమైతే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న